ప్రభు యేసు, ప్రభు యేసు,
ప్రభు యేసు,
ప్రభు యేసు,
ప్రభు యేసు, ప్రభు శాంతనిది సువార్తనిది సిల్వధరా పాపహరా శాంతికరా హే ప్రభు యేసు, హే ప్రభు యేసు, హే ప్రభు దేవసుతా సిల్వధరా జపములు గొలచిన నిన్నే గదా, తపములు తలచిన నిన్న మలమల మాడిన మానవ హృదయం మలమల మాడిన
అందరం క్లాస్ కొడదాం, అందరూ చప్పట్లు కొడదాం. పిల్లలు ఎవరు మాట్లాడకుండా దయచేసి చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం.
మూడు రోజుల్లో లేపుతానన్నాడే. తన దేవము స్త్రీలు సుగంధాలు సిద్ధపరచినారు, యేసు దేహానికి పూయాలని తలచినారే. స్త్రీలు సుగంధాలు సిద్ధపరచినారే, యేసు దేహానికి పూయాలని తలచినారే. తిరిగి లేస్తానన్న యేసు మాట మరచినారే, తిరిగి లేస్తానన్న యేసు మాట మరచినారే. సమాధి గుండె చీల్చినాడే మృత్యుంజయుడు, తెల్లక తెల్లవారక ముందే, తొలి కోడి కోయక ముందే.
హల్లెలూయా, హల్లెలూయా. అందరూ చేతులు తలలు చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. అందరికి వచ్చే పాట మొదటిగా మనం పాడుకున్న పాట గీతం గీతం జయ
గీతం జయ జయ గీతం జయ
తట్టి పాడెదము, యేసురాజు లేచెను, హల్లెలూయా, జయము.
వలదు వలదు.
వెల్లుడి గలిలయకు కయపవారల సభ.
వేకువనే లేచి ప్రభుని స్తుతించుట, పెద్దలు ఇక్కడ లేచి ప్రభుని ఆరాధించుట, ఆయనను స్తుతించుట. దేవు నాలుగవ అధ్యాయము మొదటి పది వచనములో చదువుకుందాము. సోదరుడు మహేందర్ ముందుకొచ్చి బైబిల్ గ్రంథం నుండి లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి నుంచి పది వచనం.
మొదటి నుండి పది వచనాలు.
ఆదివారంన తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములు తీసుకొని సమాధి యొద్దకు వచ్చి సమాధి ముందర నిల్- ఉండిన రాయి దొర్లింపబడి ఉండుట చూచి లోపలికి వెళ్ళిరి గాని ప్రభువైన యేసు దేహము వారికి కనబడలేదు. వస్త్రములు ధరించిన యో- భయపడి ముఖములను గలిలయలో ఉండిన మన అపోస్తులతో చెప్పిన మరియు వారితో కూడా వారితో కూడా ఉన్న ఇతర.
ఉన్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, పాడాలని ఆశపడిన వారు మీరున్నట్లయితే పాడవచ్చును.
ప్రభు అయిన యేసుక్రీస్తు తిరిగి లేచిన దినము ఈస్టర్ పండుగ మనకి ఈరోజు. లేస్తానని చెప్పిన ప్రకారము లేచిన దినము. ప్రభు ప్రభు.
యేసుక్రీస్తు మన పాపముల కొరకు మృత్యుంజయుడై విజయం సాధించి విజయమును మ్రోగించి మన కొరకు మృత్యుని లేచింది. కాబట్టి ఆ యొక్క దినంను మనము జ్ఞాపకం చేసుకొని ఆ యొక్క రాతి సమాధిలో పాతిన మన యేసు లేచెను ఈనాడు జై జై జై. రాతి రాతి సమాధిలో పాతి.
ఉదయకాల సమయమందు ప్రియమైనటువంటి గ్రామ ప్రజలు క్రీస్తు నామమున శుభములు కలుగును గాక, క్షేమము కలుగును గాక. శుభమనగా మంచి, మన జీవితంలో ఒక మంచి కలిగిందండి. కడిగి మనల్ని విమోచనగా చేశాడు. ఆయన మరణ పునరుద్ధానం ద్వారా విజయాన్నిచ్చాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతో మంది ఈ లోకంలో ఉన్నారు. కానీ ప్రభు అయిన యేసు క్రీస్తు సర్వమానవాళిని ప్రేమించి వారి కొరకు మరణించి తిరిగి లేచిన మృత్యుంజయుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవబడిన లేఖన భాగంలో చూసినట్లయితే ఆదివారము తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ యేసు క్రీస్తు మరణానికి ముందే చెప్పాడు, ఈ గుడిని పడగొట్టుడి, ఈ గుడిని తిరిగి మరలా మూడు దినములు నిర్మించెదను. ఆ మాట మర్చడానికి సుగంధ ద్రవ్యము లేచినాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఐదవ వచనం ఒకసారి చదువుదాం. ఐదవ వచనంలో ఒక మాట, మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈరోజు చాలా మంది గుడ్ ఫ్రైడే ఈస్టర్ అంటే సమాజంలో ఏమో అనుకున్నాము. ప్రపంచ దేశంలో ఉన్న మానవాళి కొరకు ప్రభువైన యేసు క్రీస్తు మరణించిన దినము. ప్రతి నూతనమైన ఆనందమును మనం పొందాలి, నూతనమైన ఆశీర్వాదము మనం పొందాలి.
మృతులలో మనం వెతకరాదు, ఇంకను మనము మృతులలో వెతకరాదు. ఎందుకనగా ఆయన లేచి ఉన్నాడు, ఆయన సజీవుడు, సర్వమానవాళి కొరకు లేచి ఉన్నాడు. క్రీస్తునందు ప్రేమ ఆయన సజీవుడు ఈ భూలోకమందు, కానీ ఆయన సజీవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయమందు నీవు నేను సజీవుడైన వాని మృతుల్లో వెతుకుచున్నామా? సజీవుడైన వానిని బలహీనపరచుకొనుచున్నామా? ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఆయన సజీవుడు. సజీవుడైన వాని మనము సజీవులముగా, జీవము కలిగిన వారముగా ఆయనను స్తుతిస్తూ ఆయనను ఆరాధించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, గ్రామ ప్రజలారా, తిరిగి లేచింది. ప్రపంచ దేశాల్లో ఉన్న సర్వ మానవాళి కొరకు ప్రతి జాతి లేచాడని, నా కొరకే విజయమునిచ్చాడని, నా కొరకే తిరిగి లేచాడని సంతోషముగా కూడి వచ్చిన ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు ఆత్మీయ విషయంలోను అన్ని విషయంలో దేవుణ్ణి ఘనపరిచిన వారు. కాబట్టి మనము సజీవులము, ఆత్మీయులుగా సజీవులమై ఉంటున్నాం. కాబట్టి ఆయన సజీవుడిగా ఆయనను స్తుతించుట, ఆయనను ఘనపరచుట, ఆయనను కీర్తించుట దీవెనకరము. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, క్రీస్తునందు ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయమందు దేవుని స్తుతించుటకు, దేవుని ఆరాధించుటకు, దేవుని ఘనపరచడానికి కూడి వచ్చిన ప్రియ సహోదరి, ప్రియ సహోదరించడానికి, ఘనపరచడానికి ప్రభువా, నీ కొరకు నా తండ్రి మరణించకపోయినా నా జీవితాన్ని నీకు సమర్పించుకునే కృపను, అలాంటి మనసును, అలాంటి విశ్వాసమును నాలో దయచేయమని దేవుని మనం అడగాలి. దేవుని అందు విశ్వాసముతో, దేవుని అందు విధేయతతో నమ్మకము కలిగి ఉండాలి. ఎందుకనగా తోమా వలెను విశ్వాసం లేదేమో పోయి సుగంధ ద్రవ్యములు తీసుకుని వెళ్ళి పూసి వద్దామని ఆ యొక్క స్త్రీలు సిద్ధపడి వెళ్ళారు. కానీ వారికి అగుపడినాడా సమాధిలో? లేడు. ఆయన సజీవుడు, ఆయన సజీవుడు. ఈరోజు మనం అందరం ఏం చేస్తున్నాం? మృతులలో వెతుకుచున్నాం. ఇంకా ఆయన సమాధిలోనే ఉన్నాడు అనుకుంటున్నారా? ప్రియులారా, ఆయన సమాధిలో లేడు. ఆయన ఎప్పుడో లేచి ఉన్నాడు. కాబట్టి లేచి ఉన్న సజీవుని స్తుతించుట, సజీవులముగా ఆయన్ని ఆరాధించుట, సజీవుడిగా ఆయనను స్తుతించుట, ఆయన నామమును ఘనపరచుట దీవెనకరము, ఆశీర్వాదకరము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ విధముగా ప్రభుని స్తుతిద్దాం, ప్రభుని ఆరాధిద్దాం. తలలు వంచండి, చిన్న మాట ప్రార్థించుకుందాం. తలలు వంచి ప్రభుని ప్రతి ఒక్కరము నాకు ఇచ్చిన రక్షణను ఈ మాటలు వినే బిడ్డలకు ఈ రక్షణ ఇవ్వండి నాయన. ఒకరోజు ఇదే స్థలంలో రక్షణ లేని నా యొక్క సొంత జనాంగము నీ మరణ పునరుద్ధానం ద్వారా నా తండ్రి నిన్ను తెలుసుకొని నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచే కృపను, నిన్ను ఘనపరిచే ఆత్మీయమైనటువంటి స్థితిని మీరు కలిగించమని మనం అడుగుదాం. ప్రభువా, ఈ ఉదయకాలం ఇచ్చావు నాకు, ఈ ఉదయకాలం సజీవుడిగా నిన్ను ఆరాధించడానికి సమయం ఇచ్చావు, నీకు వందనములు.
మరి ముఖ్యముగా నాయన అనేక మంది నా తండ్రి నీ సజీవుడైన సత్యమును ఎరగక ఈ లోకంలో ఉన్నారు. ఆ సత్యమును ఎరిగి ఆ సత్య సువార్తను ప్రకటించినట్లు నీ కృపను దయచేయండి అని మనం దేవుణ్ణి అడుగుదాం. దేవుని సముఖములో తలలు వంచి మన మన నీ పాదములకు స్తుతులు స్తోత్రం. తలలు వంచిన బిడ్డలను, నీ కుమారులను, నీ కుమార్తెలను మీరు దీవించండి. సహవాసమందున తండ్రి కూడి వచ్చిన బిడ్డలందరినీ సజీవుడిగా నా తండ్రి ఈ భూలోకంలో నీవు ఉంటున్నావు నాయన. సజీవుడైన వారిని మీరు ఎందుకు మృతులలో వెతుకుచున్నారని నా తండ్రి నీ యొక్క మాట. ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు కృప. అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ
వాళ్ళంది వాళ్ళంది.
వీడియో తెప్పించిన వీడియో మా చేతిలో కాబట్టి లోకల్ లోకల్ ఫోన్ చేసి తెప్పించుకుంటారా? లాస్ట్ టైం ఇప్పితే తీస్తే సంపూర్ణమైన దేవా, మా మంచి చేస్తే నీ యొక్క ప్రేమలో నా తండ్రి వాడబడుతుండగా మా ప్రియులను దీవించు. బాప్తిస్మమునకు సిద్ధపడి వచ్చిన బిడ్డలను దీవించు తండ్రి. ఆమేన్. ఒక పాట పాడు. ఎవరిది వాళ్ళ
లోకము శరీరములాగినను లోబడక నేను వెళ్ళెదను. లోకము శరీరములాగినను ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. పరులెల్లరూ నన్ను విడచి ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
తర్వాత ఏమో పుస్తకం మీద పెట్టు, తర్వాత
లోకము శరీరములాగినను లోబడక నేను లాగినను లోబడక నేను వెళ్ళెదను. ఏ సమయమైన
మనము చదువుకుందాము. ప- పదిహేను పదహారు వచనము, పదిహేడవ వచనం చదువుకుందాము.
సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిసం పొందినను పొందినవాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధింపబడును. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును. ఏమనగా,
బిడ్డలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు ఈ భూలోకంలోనికి వచ్చి సర్వమానవాళి కొరకు మరణించి తిరిగి లేచిన తర్వాత చివరిగా ఆరోహణమయ్యే సమయమందు ఈ యొక్క మాట మాట్లాడాడు. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించుడి. నమ్మి నమ్మడము, తిరిగి లేచాడని నమ్మడము, నమ్మి ఆ విశ్వాసముతో బాప్తీసం తీసుకున్న వారు రక్షింపబడునని యేసు ప్రభువు ఆజ్ఞ ఇచ్చాడు, శిష్యులకు చెప్పాడు. కాబట్టి ఈ లోకములో మనము అపోస్తులైన నపుంసకుని జీవితంలో చూసినట్లయితే మార్గంలో వెళ్ళుచున్నప్పుడు నా వైపు వచ్చి ప్రభులో నేను ఆయన బిడ్డనవుతాను, నేను ఆయన కుమార్తెను కుమారుడనవుతానని ఈ క్షణంలో తీర్మానం చేసుకున్నా కూడా దేవుని బిడ్డగా, దేవుని కుమారుడిగా, దేవుని కుమార్తెగా నీవు.
నక్షత్రము కలిగింపజేసిన గొప్ప దేవుడు మీ పాదం స్తోత్రం స్తోత్రం తండ్రి. మా పాపముల కొరకు ప్రభా మీరు ఎన్నో ఇబ్బందులు పడి చనిపోయారు ప్రభా. స్తోత్రం. మా యొక్క పాపములన్నీ పోయి మంచి మంచి తేజ తేజ మహిమ గల మహిమ గలవారమై బ్రతుకుటకు మమ్మల్ని దీవించి ఆశ్రయించి కాపాడు ప్రభా. మీ యొక్క ప్రభావ బాప్తిసం తీసుకుంటుండగా, మీ నామమున బాప్తిసం తీసుకుంటుండగా ప్రభా, వారి మీ యొక్క ఆశీర్వాదం, మీ యొక్క మీ యొక్క ఆశీర్వాదం వారిపై కుమ్మరించి ప్రభా, వారి మీ యొక్క వాక్యానుసారంగా నడుచుకొని వారి మంచి దీవెనకరంగా బ్రతుకుటకు ఈ వచ్చిన బిడ్డలందరూ కూడా దీవించి ఆశ్రయించి ప్రభా, పాపని నన్ను కరుణించి ఆశ్రయించి కాపాడమని
ఆమేన్.
ఇట్లా లోపల
బాబు
బట్ట ఇది కావాలి ఇప్పుడు పట్టానే.
బిడ్డలకు ప్రభునామమున వందనములు. ఈ సమయమందు చిన్న మాట ప్రార్థించుకుందాము బాప్తిసముకు ముందు.
నీ ప్రశస్తమైన నామకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఇదిగో ప్రభా తండ్రి, వారి మధ్యన ఉండి నీ యొక్క పరిశుద్ధాత్మ వారికి కుమ్మరించి మీరు తోడైండి. ఆ బిడ్డకు నీ యొక్క వెలుగును, నీ యొక్క తేజస్సును తండ్రి, నీ యొక్క తండ్రి.
ఆమేన్. దేవుడన్న సత్యమును నమ్ముచున్నావా? యేసు ప్రభు నీ కొరకు మరణించి తిరిగి లేచాడని నమ్ముకుంటున్నావా? నమ్ముచున్నావా? ఎప్పటి వరకు ఈ యొక్క నమ్మకము, ఈ యొక్క విశ్వాసము? యేసు ప్రభుని నా సొంత రక్షకుని అంగీకరించుచున్నాను, యేసు ప్రభు నా దేవుడని అంగీకరించా, మరణించి తిరిగి లేచాడు నమ్ముచున్నానన్న విశ్వాసము ఎంతవరకు? ఆ విశ్వాసం ఓకే, నీ జీవితాంతం వరకు యేసు ప్రభుని స్తుతిస్తూ ఆరాధిస్తావా? ఓకే, నీ నమ్మకం ప్రకారము తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో నీకు ఈ యొక్క బాప్తిసం ఇస్తున్నాను. ముందుకు రా బాబు.
పిలుస్తుండు సార్.
ఇటు నుంచి చూడు బిడ్డ.
అటు పోయేటప్పుడు అట మళ్ళా.
దేవునామానికి స్తోత్రము. చిన్న మాట మన ప్రెసిడెంట్ గారు నిర్మల.
తన ప్రభ కృప దేవ దయలు తండ్రి దయలు తండ్రి మమ్మల్ని దీవించి ఆశీర్వాదం ప్రభా. ఈ ప్రభా నిర్మల దేవ ప్రభ దయలు తండ్రి తనలో జీవితంలో దేవ ప్రభ దేవ ప్రభ తీసుకుంటున్నా దేవ ప్రభ ఆ బిడ్డ దేవ ప్రభ చేసింది దేవ ప్రభ. ఇక్కడ నుండి దేవ ప్రభ మారు మనసు పొంది దేవ ప్రభ నీ బిడ్డగా జీవించడానికి దేవ ప్రభ ముందుకొచ్చి దేవ ప్రభ బాప్తిసం పొందుతున్నా తండ్రి ప్రభ దయలు తండ్రి ఆ బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి మీ కృపధార దేవ ప్రభ ఆమె బ్రతికినంత కాలం అంత దేవ ప్రభ పరిశుద్ధ నామంలో మీ పాదాలు పట్టుకొని నడుచున్న నా తండ్రి.
ఆమేన్. యేసు ప్రభు నీ కొరకు మరణించి తిరిగి లేచాడని నమ్ముచున్నావా? ఈ యొక్క నమ్మకము, ఈ యొక్క విశ్వాసం యేసు ప్రభుని ప్రతి ఆదివారము ప్రతి ఆరాధన విషయంలో అటెండ్ అయ్యి అన్ని విషయంలో వచ్చి దేవుని ఆరాధించదవా? ఓకే, దేవుడు నీ నమ్మకం ప్రకారము, నీ యొక్క విశ్వాసం ప్రకారము తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామముల సంఘం ఎదుట నీకు నీటి బాప్తిసం ఇస్తున్నాను.
సాతను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. సాతాను శోధనలో బడక నేను వెళ్ళెదను.
దేవా, అయ్యా నీ బంగారు పాదాలకు స్తోత్రం తెలుపుకుంటున్నాను తండ్రి. అయ్యా బిడ్డలు నిన్ను నమ్ముకొని అయ్యా నా దేవుడు అయ్యా నా కొరకు అయ్యా చనిపో శక్తిని ప్రసాదించి దీంట్లో తోడై ఉండి నా పరమ తండ్రి.
గురించి అనుకుంటున్నావా, లేక యేసు ప్రభు కొరకు యేసు ప్రభు బిడ్డగా ఉంటాను అనుకుంటున్నావా? ఓకే, నీవు నీకు కాబోయే నీ సతీమణి నీ కుటుంబం ద్వారా ప్రతి వారము ప్రతి ఆలయంలో జరిగే ప్రతి కార్యక్రమానికి వచ్చి దేవుని ఆరాధించదవా? అలాంటి నమ్మకమును బట్టి, అలాంటి సంఘం ఎదుట నీవు ఒప్పుకున్నావు కాబట్టి, సంఘం ఎదుట ఒప్పుకున్న మాట కాదు ఇది, దేవుని ఎదుట ఒప్పుకుంటున్నావు కాబట్టి ఆ మాట కట్టుబడి నీవును నీ కుటుంబంను జీవించండి. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించు. కాబట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో నీ నమ్మకమును బట్టి, నీ విశ్వాసమును బట్టి, నీ యొక్క ఒప్పుకోలును బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో నీకు బాప్తిసం ఇస్తున్నాను.
కాచిత బయలెల్ల పరుండజేయు శాంతి జలము చేత నడిపి మరణలోయలో నన్ను కాపాడును.
చెప్తే మంచిగా.
అనిశము ప్రాణము తృప్తి పర.
తండ్రి మనోహరు నీ జీవితంలో నూతన జీవితము ప్రసాదించి బాప్తిసం తీసుకుంటున్న భాగ్యాన్ని తనకు దయచేయండి. ఇక్కడ వచ్చినటువంటి అందరినీ కాపాడి దీవించి ఆశీర్వదించి తాను భవిష్యత్తులో నూతన జీవితంతో దేవుడు.
నామానికి స్తోత్రం. మరణించి తిరిగి లేచాడు నమ్ముచున్నావా? ఈ లోకంలో ఏ లోక దాన్ని విడిచిపెట్టి ప్రభు బిడ్డగా ఉంటానని ఆశపడుతున్నావా? నీ ఆశ ప్రకారము, నీ విశ్వాసం ప్రకారము, నీ ఒప్పుకోలు ప్రకారం బాప్తిజం అనంతరము ప్రతి ఆరాధనలోను ప్రతి కార్యక్రమంలోనూ దేవుణ్ణి ఆరాధించుటకు అన్ని విషయాలు పాల్గొనదవా? కాబట్టి నీ యొక్క విశ్వాసమును బట్టి, నీ వాక్ నీ వాగ్దానమును బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనామమున సంఘం ఎదుట నీకు బాప్తిసం ఇస్తున్నాను.
నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కృల్లి కృషించిన కృషించినను హరించిన
నూతనంగా నీ యొక్క సన్నిధికి నీ తోడుగా నీ బిడ్డగా మరి.
ఆమేన్. అమ్మా, యేసు ప్రభు మరణించి తిరిగి లేచాడు నమ్ముచున్నావా? నీ పాపముల కొరకు మరణించాడని నమ్ముచున్నావా? వస్తావా? ఈ లోకంలో ఉన్న పూజలు ఏమి చేయవు కదా. కాబట్టి నీ విశ్వాస ప్రకారము, నీ నమ్మకం ప్రకారము, నీకు దేవుడిచ్చిన ఆ గట్టి నమ్మకాన్ని బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో నీకు బాప్తిసం ఇస్తున్నాను.
పచ్చిక బయలుల పరుండజేయు శాంతి జలము చెంత నడిపించును.
అయ్యా కాలుతుంది అగ్గిస్తుంటారా ఈడొచ్చి కప్పు బయటికి రాకుండా
ఏం భయం కత్తి? వంగు వంగు. అది అబద్ధంగా నువ్వు నిలబడే ఉంటివి, భయపడుతున్నావు ఎందుకురా?
వద్దులే, వద్దులే.
కప్పు గట్టి కూర్చో కప్పు.
బాప్తిసం తీసుకున్న ప్రియ సహోదరి సహోదరులారా, జీవితాల్లో దేవుడు వెలిగించాడన్న సత్యమును మీరు ఎరిగి ఈ దినం మొదలుకొని మీ జీవిత కాలం వరకు యేసు ప్రభుని మీరు మీ కుటుంబముగా ఆరాధించటము. జీవముగల దేవా, జీవాధిపతి, నీకు స్తోత్రములు. ఈ సమయమందు నేను నిర్మలున్న తండ్రి మల్లమును నాయన మీరు దీవించి మీరు ఆశీర్వదించండి. నీకు వారి మరణం కాలం వరకు నా తండ్రి నీ బిడ్డలుగా జీవించినట్టు నీ కృప దయచేయమని తలలు వంచిన బిడ్డలను సంఘాన్ని అడిగి ప్రార్థిస్తున్నారు మా తండ్రి. ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ నిన్న సహవాసం తలలు వంచిన బిడ్డలకును సకల పరిశుద్ధులకును ఈ దినము నూతనంగా జన్మించిన బిడ్డలకు సదాకాలం దేవుని కృప తోడు నీడగా ఉండును గాక. ఆమేన్.
ఏ ఇటు చూడు.
యో.
అన్న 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 అగ్గు అన్న అన్న.
యో.